ప్రకృతి ప్రసాదించిన అద్భుతమైన చెట్లలో మునగ చెట్టు ఒకటి. ఈ చెట్టు కాయలు నిత్యం మనం తినే ఆహారంలో భాగం చేసుకుంటాం. అయితే మునక్కాయలే కాకుండా దాని ఆకులను అద్భుతమైన హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని పలు పరిశోధనల్లో వెల్లడైంది. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
డయాబెటీస్ తో బాధపడే వారికి కూడా ఇది ప్రయోజనకరంగా ఉంటుంది. పరిగడుపున ఈ ఆకులను తీసుకోవడం వల్ల శరీరంలో బ్లడ్ షుగర్ లెవెల్ కంట్రోల్ అవుతుంది. మునగ ఆకులు ఎముకలకు అవసరమైన కాల్షియం, మెగ్నీషియం అందిస్తాయి. దీనితో పాటు బోలు ఎముకల వ్యాధి ప్రమాదాన్ని తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. ప్రతిరోజు మునగాకుల రసాన్ని తాగడం వల్ల శరీరంలోని హానికరమైన బ్యాక్టీరియా మూత్రం ద్వారా బయటకు వెళ్లిపోతుంది. మునగ ఆకులను తీసుకోవడం వల్ల కడుపు నొప్పి, అల్సర్ వంటి అనేక కడుపు సంబంధిత సమస్యలను నయం చేయవచ్చు. ఇందులో ఉండే పీచు జీర్ణ వ్యవస్థతో పాటు పొట్టను ఆరోగ్యంగా ఉంచి ఆరోగ్యకరమైన ప్రేగు కదలికకు కూడా దోహదపడుతుంది. ఇది రక్తహీనతను ఎదుర్కోవటానికి సహాయపడుతుంది. అంటే ఎర్ర రక్త కణాల లోపాన్ని నివారిస్తుంది. పాలు ఇచ్చే అమ్మలకు మునగాకును కూరగాయలుగా వండి పెడితే పాలు పెరుగుతాయి. గుప్పెడు మునగాకులను 100 మిల్లీలీటర్ల నీటిలో వేసి 5 నిమిషాలు ఉడికించి ఆ నీరు చల్లారిన తర్వాత అందులో కొంచెం ఉప్పు, మిరియాల పొడి, నిమ్మరసం కలిపి తాగితే ఆస్తమా, టీబీ, దగ్గు తగ్గుతాయి. మునగాకు రసం ఒక స్పూన్ తీసుకుని దాన్ని గ్లాస్ కొబ్బరి నీళ్ళలో కలిపి కొద్దిగా తేనె కలిపి తాగితే విరేచనాలు తగ్గిపోతాయి. మునగాకు రసానికి నిమ్మరసాన్ని కలిపి ముఖానికి రాస్తే మొటిమలు, బ్లాక్ హెడ్స్ పోయి ముఖం అందంగా తయారవుతుంది.